కుంభరాశి వారికి 6, 7, 8 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా కుంభరాశి వారు ఈ యొక్క వస్తువుని ఎవ్వరికి ఇవ్వకండి ఈ తేదీల్లో. ముఖ్యంగా ఎవరికైనా ఇచ్చారనుకోండి బాగా నష్టపోతారు. అలానే కాకుండా మీరు నష్టాలను చూడాల్సిన పరిస్థితి వస్తుందని కూడా మనకేంటంటే కనుక మీ జాతక పరంగా చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మీరు గుర్తుపెట్టుకోండి, ఇక మీకు అదృష్టం తలుపు తట్టబోతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా అంటే తీరిపోబోతున్నాయి. అదృష్టం ఏంటంటే కనుక మీ లైఫ్లోకి రాబోతుందని ఒక రకంగా చెప్పొచ్చు. అలాగే కాకుండా ఏంటంటే కనుక ఈ 3 రోజులు కూడా అండి ఎలా ఉండబోతుందంటే కనుక మీరు పట్టిందల్లా బంగారం లాగా మారబోతుంది. ఎలాంటి ఇబ్బంది అనేది కూడా మనకైతే కనిపించటం లేదు. కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు అయితే రాబోతున్నాయి, కానీ వాటి నుంచి మీకు పెద్దగా ఏంటంటే కనుక ప్రాబ్లం అయితే లేదు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క వస్తువు మీ ప్రాణ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఎవరు అడిగినా కానీ లేదనేసి చెప్పేయండి. ఒకవేళ మీరు ఇచ్చారనుకోండి చాలా వరకు కూడా మీరు మోసపోతారు, చాలా నష్టపోతారు. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మీరు ఇంకా అదే ఆలోచనలో పడిపోతారని ఓ రకంగా చెప్పొచ్చు. కాబట్టి కుంభరాశి వారండి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే అండి ముఖ్యంగా ఈ 3 రోజులు కూడా అంటే 6వ తేదీ అంటే కనుక మనకు శుక్రవారం, 7వ తేదీ శనివారం, 8వ తేదీ ఆదివారం. కాబట్టి ఎలా ఉండబోతుంది ఈ 3 రోజులు కూడా మీకు ఏం జరగబోతుంది అనేది మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాము. కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కుంభరాశి వారికండి ఎప్పుడు కూడా అంటే కష్టాలు అధికంగా వస్తూ ఉంటాయన్నమాట. ఒక కష్టం తీరిందా ఇంకొక కష్టం రెడీగా ఉంటుందన్నమాట. అంటే ఆ కష్టానికి ఇంకా పులి స్టాప్ పడిపోయింది, మళ్ళీ ఈ యొక్క కొత్త కష్టానికి మనం ఏంటంటే welcome చెప్పినట్టు అలా కష్టాలు వస్తూనే ఉంటాయి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కుంభరాశి వారండి నిజంగా చాలా ధైర్యవంతులని ఒక రకంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఎన్ని కష్టాలు వచ్చినా కానీ వీరిలోనే వీరు దాచుకుంటారు, వీరిలోనే వీరేంటంటే కనుక ఉంచేసుకుంటారు. మాకు ఈ కష్టం ఉంది, మేము ఇలా బాధపడుతున్నాం, మేము ఇలా అనుభవిస్తున్నామని ఎవ్వరికి కూడా చెప్పుకోరండి. కాకపోతే ఏంటంటే కనుక వీరి దగ్గర ఉండే వీక్ పాయింట్ ఎవరైనా ఏదైనా అడిగితే వెంటనే టక్కునని అంటే హెల్ప్ చేస్తూ ఉంటారండి. ఆ హెల్ప్ వల్ల ఏంటంటే వీరి హెల్ప్ వల్ల చాలామంది కూడా ఏంటంటే ఎదుగుతారు. అలానే కాకుండా ఏంటంటే చాలా ముందుకు వెళతారు. ఆ హెల్ప్ తీసుకొని ఏంటంటే కనుక వాళ్ళ జీవితాలను కూడా బాగు చేసుకుంటారు. కానీ వీళ్లకు మాత్రం ఎవ్వరు హెల్ప్ చేయరండి. చాలా వరకు కూడా వీరు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా వీరి దగ్గరికి ఎవ్వరు రారు, ఎలా ఉన్నారని కూడా పలకరించరు. వీరితో హెల్ప్ అంటే తీసుకొని హెల్ప్ చేయించుకుని ఆ తర్వాత వీరిని పక్కన పెడుతూ ఉంటారని ఓ రకంగా చెప్పొచ్చు. కుంభరాశి వారు ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా వీరికి ఉండే గుణం ప్రకారం మనం చూసుకున్నట్టయితే మంచి గుణాన్ని కలిగి ఉంటారు. అలానే ఏంటంటే అందరూ ఎదగాలి, అందరిలో మనం ఉండాలనుకునే రకం కుంభరాశి వాళ్ళు. అలానే కాకుండా ఈ కుంభరాశి పరంగా చూసుకున్నట్టయితే ఒకరిపై కుళ్ళుకోవటం, ఒకరిపై ఏంటంటే కనుక ఎక్కువగా అంటే వాళ్ళు ఎదుగుతుంటే చూసి జలస్గా ఫీల్ అవ్వటం ఇలాంటివి చెయ్యరు. కుంభరాశి వారు అధికంగా కష్టపడుతూ ఉంటారు, కష్టాన్ని నమ్ముకుంటూ ఉంటారు. అలానే దేవుడిపై భారం వేసేసి ముందుకు వెళుతూ ఉంటారు. కానీ వీరి లైఫ్లో ఏంటంటే కనుక కొన్ని ఒడిదుడుకులు అనేవి ఉంటూ ఉంటాయి. ఆ ఒడిదుడుకుల్లో కూడా ఏంటంటే వీరు విజయాలను సాధించుకుంటారని చెప్పొచ్చు. అలాగే ఏంటంటే కనుకనండి కుంభరాశిలో ఉండే టాలెంట్ ఏంటంటే కనుక ఎదుటి వాళ్ళని చూస్తే వారి మనసులో వాళ్ళు ఏమనుకుంటున్నారు
అనేది ఏంటంటే కనుక వీరు గమనించుకోగలుగుతారు. కాబట్టి కుంభరాశి వాళ్ళండి చాలా వరకు కూడా తెలుసుండి కూడా కొన్ని తప్పులు చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. అంటే తప్పులని కాదు, ఇంకా మా ముందు వాళ్ళు బాధలో ఉన్నారు, ఇంకా వాళ్ళకి హెల్ప్ చేయాలి, మన వల్ల వాళ్ళు బాగుపడుతున్నారు కదా బాగుపడనిలే అనుకుంటూ ఉంటారనమాట. ఇక వీరికి మాత్రం చూసుకున్నట్టయితే ఎప్పుడు కూడా కష్టాలే అని చెప్పొచ్చు. అంటే కష్టాలంటే కనుక అంత అధికంగా ఏముండవండి. ఒక కష్టం తీరిన తర్వాత ఇంకొక కష్టం వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఏంటంటే కనుక చాలా వరకు కూడా డబ్బు నష్టాలు కూడా జరుగుతూ ఉంటాయి. కొన్ని పనులు ఏంటంటే కలిసి రాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం వీరికి ఒక రకంగా చూసుకున్నట్టయితే బంధువులు అలానే కాకుండా ఏంటంటే ఫ్రెండ్స్ సర్కిల్ అదంతా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక కొన్నిసార్లు ఏంటంటే సపోర్ట్గా ఎవరు రాక ఇబ్బంది పడే సిచ్యువేషన్ కూడా ఉంటూ ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి కుంభరాశి వారికండి ఇలా ఉంటుంది. ఇలాంటి స్వభావాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. కుంభరాశి వాళ్ళు మంచి వాళ్ళని ఒక రకంగా చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే 6వ తేదీన కుంభరాశి వారండి గుర్తుపెట్టుకోండి, శుక్రవారం వస్తుంది కాబట్టి మీకు ఒకవేళ సమయం ఉన్నా వీలున్నా మీరేంటంటే ఒక చిన్న దీపం లక్ష్మీదేవికి పెట్టండి. ఇలా దీపం పెట్టడం వల్ల ఏంటంటే కనుక అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అంటే నార్మల్గా ఈ మాసం మార్గశిర మాసం కదా, కాబట్టి లక్ష్మీదేవికి దీపం పెడితే ఆ తల్లి మిమ్మల్ని సంతోషిస్తుంది, అంటే అనుగ్రహిస్తుంది, మీకు అంటే సంతోషాన్ని ఇస్తుంది. అలానే కాకుండా సంపాదన కూడా చేకూరుస్తుందని చెప్పొచ్చు. వీలుంటే ఇలా దీపం పెట్టేసుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా మనము శుక్రవారం చూసుకున్నట్టయితే మీకైతే బాగా అనుకూలించే సమయం అని చెప్పొచ్చు. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. మీరు చేసే పనుల పరంగా బాగుంటుంది, మీరు ఆలోచించే విధానం బాగుంటుంది. మీ యొక్క అంటే పై స్టెప్ ఉంటూ ఉంది కదా, ఒక అంటే మేము ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం అనుకోని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఆ ఆలోచన కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలించే అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కానీ మీకు ఏంటంటే కనుకనండి తిరుగులేని యోగం అని చెప్పొచ్చు. అలానే కాకుండా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అంటే ఏదో అంటే ఇలా వచ్చి అలా పోయేటివి ఉంటాయి, కానీ పెద్ద సమస్యలు అయితే మనకు కనిపించటం లేదు. శుక్రవారం వృత్తుల్లో ఉండే వాళ్లకు బాగుంటుంది, ఉద్యోగాలు చేసుకునే వాళ్లకు బాగుంటుంది, సాఫ్ట్వేర్ రంగాల వాళ్లకు బాగుంటుంది, విద్యార్థులకు బాగుంది. అలానే కాకుండా రాజకీయ నాయకులకు, సినీ ప్రముఖులకు, అలానే కాకుండా ఓవరాల్గా చూసుకున్నట్టయితే బాగుంటుంది. కుటుంబ పరంగా బాగుంటుంది, కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండగలుగుతారు, పనులు ఫాస్ట్గా చేసుకోగలుగుతారు, దైవ దర్శనం చేసుకోగలుగుతారు, ఏ పని చేసినా కానీ ఇంట్రెస్ట్గా చేస్తారు. అలానే కాకుండా కొంచెం ఇక్కడ ధనలాభం కూడా కలుగుతుందని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి శుక్రవారం అయితే మీకు బాగా అనుకూలించే సమయం అన్నమాట. ఇంకా మీకు తిరుగుండదని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే శనివారం గుర్తుపెట్టుకోండి. అంటే ఈ యొక్క కుంభరాశికి ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా శని అంటే పట్టి పీడిస్తూ ఉంటుంది. శని వల్ల కూడా కొంచెం మీరు సఫర్ అవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు వీలుంటే ఈరోజు శని ఆలయానికి వెళ్ళండి. దగ్గరలో ఉండే శని ఆలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి ఏంటంటే కనుకనండి మీరు అంటే తైలాభిషేకం కానీ ఏదైనా సరే మీ వీలుని బట్టి చేయించుకోండి. లేదండి అంత సమయం లేదు మాకు శని ఆలయాలు కూడా దగ్గరలో లేవనుకుంటే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి, లేదంటే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి. అలా కూడా వెళితే చాలా మంచిదనమాట. కానీ ఖచ్చితంగా మీ రాశి ప్రకారం మనం చూసుకున్నట్టయితే శనివారం తప్పనిసరిగా ఏంటంటే కనుక ఆలయాన్ని మీరు సందర్శించిన, ఆలయాన్ని దర్శించిన మీకైతే అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. చాలా చాలా మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి శనివారం వీలుంటే ఖచ్చితంగా ఏంటంటే ఆలయానికి వెళ్ళండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే శనివారం అండి బాగానే ఉంటుంది. ఉదయం అంటే మీరు లేచినప్పటి నుంచి మొదలుకొని సాయంత్రం 5 గంటల వరకు కూడా అండి ఫాస్ట్గా ఉంటారనమాట.
ఎంత హ్యాపీగా ఉండగలుగుతారంటే కనుక ఈరోజు మీరు అంటే మీ యొక్క ఫేస్ పైన ఏంటంటే కనుక మీ మొహంపై చిరునవ్వు కనిపిస్తూనే ఉంటుంది. మీరు ఆనందంగా ఉన్నారని మీ ఫేస్లోనే తెలిసిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కొంచెం ఏంటంటే కనుక మనము చూసుకున్నట్టయితే 1 నుంచి 3 గంటల సమయం కొంచెం మీకు బాగుండదు, అనుకూలించదు. ఆ సమయంలో ఏంటంటే కనుక కొంచెం మీరు కోపంగా ఉంటారు, లేదంటే ఏదో ఒక ఆలోచనలో ఉంటారు, లేకపోతే ఏంటంటే కనుక ఎక్కువగా ఏంటంటే ఒంటరిగా కూర్చొని ఉండిపోతారనమాట. ఆ సమయం ఏంటంటే ఆ సమయం మీకు కొంచెం అనుకూలించదు. ఇక మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది. అది అనుకూలించకపోయినా మీరేంటంటే కనుకనండి ఆలోచించే విధానం కూడా నవ్వుకుంటూనే ఆలోచిస్తారు. అంటే ఇతరులు చూస్తే ఏ బాధ లేదన్నట్టుగా ఉండిపోతారనమాట. ఆ సమయం కూడా మీరేంటంటే కవర్ చేస్తారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే శనివారం కూడా మీకు బాగా అనుకూలిస్తుంది. ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఓవరాల్గా చూసుకున్నట్టయితే శనివారం శుక్రవారం బ్రహ్మాండంగా ఉంది. కానీ చిన్న చిన్న సమస్యలు వస్తాయి, కానీ పెద్ద సమస్యలు అయితే రావు. ఆ సమస్యల్ని ఏంటంటే కనుక మీరు సర్దుకోగలుగుతారు. ఇక ఆ తర్వాత ఆదివారం ఏంటంటే కనుకనండి ఫ్యామిలీతో చక్కగా ఆనందంగా గడుపుతారు. ఈ రోజంతా కూడా ఏంటంటే కనుక మీరు ఇంకా ఆనందంగా ఏంటంటే కనుక ఇంట్లోనే ఉండిపోతారు. అంటే ఇంట్లో అంటే కనుక కుటుంబ సభ్యులతో చాలా చక్కగా కలిసిమెలిసి ఉంటారు. అలానే కాకుండా షికార్లకు వెళ్ళటం, అలానే కాకుండా ఏంటంటే కనుక కుటుంబంతో కలిసి బయటికి వెళ్ళటం, చక్కగా షాపింగ్ చేయటం, ఫ్రెండ్స్తో కలిసి అంటే ఏదైనా డిన్నర్కి వెళ్ళటం, ఇలాంటివి ఏంటంటే కనుక ఈరోజు మీరు ప్లాన్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది కుంభరాశిలో ఉండేవాళ్ళు ముఖ్యంగా. ఇక మిగతా వాళ్లకు చూసుకున్నట్టయితే కొంచెం ఆనందకరమైన సమయం అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఆదివారం కూడా ఏంటంటే కొంచెం అంటే ఇలా నార్మల్గా చూసుకున్నట్టయితే మనము కొద్దిగా మీకు ఏంటంటే కనుక పని పెరుగుతుంది ఆదివారం. అంటే పని అంటే కనుక అంత ఎక్కువగా ఏం పెరగదు, మీ ఇంటి పరంగా ఉండే పనే. ఆ పని ఏంటంటే కనుక మీకు కొంచెం భారం అనిపిస్తుంది అనమాట. ఎలా అంటే కనుక ఈ పని చెయ్యాలి ఇంకా తప్పదు అన్నట్టుగా ఆ పని చేస్తారు మీరు. ఆ పనిలో కూడా ఏంటంటే కొంచెం ఫాస్ట్గానే ఆ పని చేసుకుంటారు. ఆ తర్వాత ఫ్యామిలీతో గడుపుతారు, ఫ్రెండ్స్తో చక్కగా ఏంటంటే కనుక బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది, డిన్నర్కి వెళ్ళే అవకాశం ఉంటుంది, పార్టీలు చేసుకునే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి చక్కగా ఈ 3 రోజులు కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలించే రోజులని చెప్పొచ్చు. అక్కడక్కడ కొంచెం అప్ డౌన్ ఉంటుంది, కాకపోతే మీకంతా కూడా బాగానే ఉంటుంది. ఆదివారం చూసుకున్నట్టయితే మీకు ఏంటంటే కనుక 12:16 సమయం ఉంటుంది కదా. ఆ సమయంలో ఏంటంటే తెలియకుండా తలనొప్పి కావచ్చు, లేదంటే కనుక బాగండి విపరీతంగా హెడేక్ అనేది రావచ్చు, లేదంటే మెడనరాలు బాగా గుంజే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదేంటంటే కనుక జస్ట్ అంటే అలా సెకండ్స్ అనమాట. ఎందుకంటే మీరు దేని గురించో విపరీతంగా ఆలోచిస్తున్నారు. ఆ ఆలోచన ఏంటంటే కనుక మీ పర్సనల్కి సంబంధించింది కావచ్చు, లేదంటే మీ కుటుంబానికి సంబంధించింది, ఇంకా వేరేది కాదు. ఆ ఆలోచన వల్ల ఏంటంటే కనుక కొంచెం ఇబ్బంది అయితే కలుగుతుంది. మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. వెంటనే ఏంటంటే కనుక అది కూడా సర్దుకుంటుంది అనమాట. ఇక ఇలా ఉండబోతుందండి. ఎక్కడ చూసుకున్నా కానీ ఇబ్బంది అయితే లేదు, బాగా కలిసి వస్తుంది, దైవానుగ్రహం కలుగుతుంది, దేవుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. అలానే కాకుండా అనుగ్రహించబోతున్నాడు కాదు, అనుగ్రహించాడు. ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో ఈ కుంభరాశి వారికి మాత్రం ఈ 3 రోజులు బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఇక మీరేంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఈ ఒక్క వస్తువుని మాత్రం ఎవ్వరికి ఇవ్వకండి. ఆ వస్తువు ఏంటంటే కనుకనండి డబ్బు. డబ్బు ఏంటంటే కనుక మీ ఫ్రెండ్స్ అడిగినా, మీ యొక్క కుటుంబ సభ్యులు అడిగినా, లేదంటే కనుక మీకు ప్రాణ స్నేహితులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అడిగినా కానీ మీ దగ్గర లేదని చెప్పండి. ఎందుకంటే కనుక ఒకవేళ మీరు డబ్బు ఇచ్చారనుకోండి చాలా వరకు కూడా నష్టపోతారు, తిరిగి మీ దగ్గరికి రాదు.
కాబట్టి ఏంటంటే కనుక మీరు డబ్బుని మాత్రం ఎవ్వరికి కూడా ఆర్థికంగా అసలు సహాయం అనేది చెయ్యకండి, ఎవ్వరికి ఇవ్వకండి, లేదనేసి చెప్పేయండి. మీ దగ్గర చాలి చాలనంత డబ్బు ఉంది, మా దగ్గర లేదు అని చెప్పండి. ఎవ్వరు అడిగినా కానీ మీరు మోమాటం పడకుండా డబ్బు లేదని చెప్పేయండి, మీకు మంచిది. లేదని మీరు ఇచ్చారనుకోండి చాలా వరకు కూడా నష్టాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ డబ్బు తిరిగి మీ దగ్గరికి రానే రాదు. కాబట్టి ఈ ఒక్క విషయంలో జాగ్రత్త పడండి.